హలో,
హలో హలో
చెప్పండి, ఎవరు?
మహిపాల్ అన్ననా?
అవునన్నా, చెప్పండి.
అన్న raithu bandhu పడతలేదే,
అవును,
పడలేదన్నా ఇంకా మాకు raithu bandhu పడలేదన్నా?
అదే అదే ఎన్ని ఎకరాలు ఉందన్న?
మూడు ఎకరాల పది గుంటలు ఉంటుంది.
వస్తుంది, ఈ నెలలో వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రెండున్నర ఎకరాల దాకా వచ్చింది అంటున్నారు, అది కూడా వచ్చేస్తాను. ఈ నెలలో వచ్చేస్తుంది.
ఎప్పుడు వస్తుందన్నా?
ఈ నెల లాస్ట్ వరకు వచ్చేస్తుంది అన్న.
అదే మీరు మాట్లాడతలేరు దాని గురించి.
నేను మాట్లాడుతూనే ఉన్నాను, సందర్భం ఉన్న ప్రతిసారి మాట్లాడుతున్నా. వాళ్ళు నెల రోజులలో ఫిబ్రవరి లాస్ట్ వరకు చేస్తామని చెప్పిర్రు. ఇక లాస్ట్ వరకు చేస్తున్నప్పుడు మనం ఏమని వస్తుంది?
అయినా మాట్లాడతలేరు కానీ యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం ఎప్పుడైనా. సచిన సచిన చంపినట్టు చంపుతారు, kcr చంపుతారు కానీ పదవి ఉన్న నేను మాట్లాడతలేరు కదా, పదవిలో ఉన్న వాళ్ళను.
అడుగుతున్నాం అన్న, చెప్తున్నాం, చెప్పేటోళ్ళకి చెప్తున్నాం, సందర్భం ఉన్నప్పుడు మాట్లాడుతున్నాము, ఇయ్యమంటున్నాం.
kcr
ఫిబ్రవరి లాస్ట్ వరకు వస్తుంది, కొంచెం ఓపికతో ఉండండి, సరేనా?
ఏముండాలన్నా ఇంకా రెండు లక్షలు రుణమాఫీనే. దా దాని గురించి ఒక్కసారి మాట్లాడనా చూద్దాము.
మాట్లాడతానా మాట్లాడతా.
ఎప్పుడు మాట్లాడతావే నువ్వు? రేవంత్ రెడ్డిని మనం ప్రజల పక్షాన ఉండాలి కానీ.
వాళ్ళు వంద రోజులు టైం అడిగారు కదన్నా. ఇప్పుడు మనం
చచ్చిన పాము ఇప్పుడు సచ్ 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 పాము చచ్చిపోయింది, దాన్నే కొడతాంటారు ఏమే? బతికిన పాముని ఇంకా పడాలి కానీ సచిన పాముని కొడతాంటారు. kcr ఓడిపోయిండు, అది వదిలిపెట్టాలి.
ఓడిపోయిందంటన్నా. ఇప్పుడు ఆయన చేసిన దోపిడీ, విధ్వంసము, బీభత్సము అదంతా ఇంతనా? కనీసం తిరిగి కొంచెం కూడా ప్రజలకు ఇస్తలేరు. అవన్నీ ఎటు తీసుకుపోతుర్రు, ఏం చేస్తుర్రు? ఇంకా రజత్ కుమార్ గాడు యాభై రెండు ఎకరాల భూమి వాడు అమ్ముకొని పోయేటట్టున్నాడు. అరవింద్ కుమారు, తర్వాత వీడు శివబాలకృష్ణ, ఏందా దోపిడీ? అధికారులే అంత చేసిరంటే వీళ్ళు ఎన్ని డబ్బులు మీకు తెలియదు, చెప్తే అర్థం చేసుకోరు.
అదే
ఒక మాయలో ఉన్నారు. నేను అనేది నేను పబ్లిక్ కోసమే కొట్లాడుతున్నా. నేను ఏదైనా ఇంటి కోసమా, నా కులం పంచాయతీ, సమాజం బాగుండాలనే కదా నా ఆశ. నన్ను కిడ్నాప్ చేయించినా, నన్ను తన్నినా, నన్ను కొట్టినా, నన్ను అరెస్ట్ చేసినా, హనీ ట్రాప్ చేసినా, నా గొంతు తీసుకున్నా, నేను అడుగుతుంది పబ్లిక్ కోసం అడుగుతున్నా.
అవునా బాధపడ్డాం, మేము బాధపడ్డాం, మేము మస్తు బాధపడ్డాం.
అది ఎన్నడు అర్థమవుతుంది? అంత అమాయకులు ఉన్నారు. నేను ఎక్కడ కూడా పబ్లిక్ కాదని నేను నా కోసం చేసుకున్నాను కదా. నాకు ఆల్రెడీ కోట్ల రూపాయలు ఇస్తా అంటే కూడా నేను పోలేదు.
అదే అదే అన్న, మేము మేము కూడా మస్తు బాధపడ్డాం లేదన్న, అప్పుడు బాధపడలే కాదు, మేము బాధపడ్డాము.
కాదు, నంబర్ ప్లేట్ లేదు, వాళ్ళకు ఒక యూనిఫామ్ లేదు, కనీసం ఒక నోటీస్ లేదు. అసలు ఎట్లా పడితే అట్లా చేసి, సరే నా ఒక్కడికి చేసిరని కాదు, వాళ్ళు ఇది కొంత బాగా కొంచెము కొంచెం ఈ పొలిటికల్ న్యూస్ రెగ్యులర్గా చదివి అర్థం చేసుకొని కొంత అవగాహన ఉంటే ఈజీగా చెప్పొచ్చు. ఇప్పుడు ఒక టీచర్ కూడా kcr సపోర్ట్ చేయడు, ఒక లెక్చరరు సపోర్ట్ చేయడు, ఒక ప్రొఫెసరు చేయడు, ఒక సైంటిస్ట్ చేయడు. ఒక చదువుకొని కొంత అవగాహన ఉండి పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు kcr ఎవరు చెయ్యరు. వీళ్ళు ఏంటంటే కేవలం అంటే కొంత ఆ రైతులు అంటే వాళ్ళు చదువుకోకుండా ఉండే అమాయకమైన రైతులు ఉంటారు కదా, వాళ్ళను ట్రాప్ చేసిండు kcr. అది వృద్ధులను కొందరిని ట్రాప్ చేసిండు, వితంతువులను కొందరిని ట్రాప్ చేసిండు.
అదే.
ఇప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్తే అర్థమవుతుంది చెప్పు? ఇప్పుడు అందరికి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండుండి అందరు రోజు పేపర్లు నాలుగైదు పేపర్లు చదివి ఉంటే కనుక, లేదంటే న్యూస్ కరెక్ట్ అర్థం చేసుకోగలిగితే వాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు.
అవును. అవును.
ఇప్పుడు లక్ష కోట్లు పెట్టి లక్ష ఎకరాలకు కూడా నీరు ఇవ్వకపోతే, ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెడితే అయినా కానీ kcr గ్రేట్ అని అంటే ఎంత అమాయకులని నేను ఏమని అనాలి? ఒక ఎకరము ధరనే ఇరవై లక్షలు ఉంటుందచ్చు. ఇరవై లక్షలు ఉన్న ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టడం అనేది అది అందరి సొమ్ము తీసుకుపోయి సరే సొంత డబ్బు, అది ఎక్కడన్నా ప్రపంచంలో ఎక్కడన్నా జరిగిందా? ఇంత అరాచకం చేసి కూడా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కొందరు తెలియక. అది మాకు వస్తుందా ఇంట్లోకి చెప్పు? ఇప్పుడు ఆ డబ్బుల మీద అవినీతి మీద ఏమన్నా ఓ పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు బయటపడితే, ఆ పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు బయటపడితే నెక్స్ట్ వచ్చే రాజకీయ నాయకులకు కొంత భయం ఉంటుంది.
ఏం రాదు. అవును.
ఆ తర్వాత వీ ప్రజలకు కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది.
అవును.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజకీయ నాయకులు దొంగలు ఉన్నారనే ఆవేదన తప్ప మనకేముంటుంది చెప్పు?
అవునవును.
నాకు నిజంగానే నాకు కావాలంటే ఇప్పుడు నన్ను kcr నన్ను ఎలక్షన్ ముందే వాళ్ళ మనుషులతో మాట్లాడిచ్చిండు.
ప్రజాపాలన.
ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు తీసుకుంటారు, బీజేపీ వాళ్ళైనా తీసుకుంటారు. మనం ఏ పార్టీలో జాయిన్ కాకుండా నిఖార్సుగా నిజాయితీగా నిటారుగా నిలబడి ప్రజలందరికీ మంచి జరగాలి, రైతులకు మంచి జరగాలని మాట్లాడుతున్నాం. మరి నాకు ఇప్పుడు వీళ్ళందరితోని తిట్లు నాకు అవసరమా?
అవునవునన్న. ఇప్పుడు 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 కూడా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా
నేను ఎందుకు మాట్లాడతలేనన్నా? నీ ఎలా ఇగో కేఆర్ టీవీలో కాదు, కేఆర్ టీవీలో నేను మాట్లాడిన, అది ఇప్పుడు అది అప్లోడ్ చేస్తాడు సాయంత్రం వరకు.
ఏ
అన్ని విషయాలు మాట్లాడినా, అన్ని విషయాలు వీళ్ళు చేస్తున్న తప్పుల మీద కూడా నేను మాట్లాడినా. అది ఇప్పుడు అన్ని విషయాలు కొన్ని మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు. చూడకపోయినా అది నా తప్పు కాదు కదా.
ఏ దాంట్లో పెట్టినావన్నా? ఏ దాంట్లోనా?
కేఆర్ టీవీ తెలుగు అని ఉంటది. అది ఇంతకు ముందు సిగ్నేచర్ స్టూడియోలో పనిచేసిండే క్రాంతి జర్నలిస్టు, ఆయన సొంతంగా ఛానల్ పెట్టుకున్నాడు. కేఆర్ టీవీ తెలుగు అని ఉంటుంది.
ఆహా.
కేఆర్ అంటే క్రాంతి ఆయన పేరు, కేఆర్ టీవీ తెలుగు అని ఉంటుంది. ఆయన అన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నాడు.
అవును.
ఈ రోజు నేను ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే నేను మాట్లాడినా ఒకటి. తర్వాత జీవో ఫార్టీ సిక్స్ బాధితుల గురించి నేను మాట్లాడినా, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళతో చర్చలు జరపాలని ప్రజాభవన్కి వెళ్ళి మాట్లాడినా, ఇందిరా పార్క్ దగ్గర మాట్లాడినా, ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి మాట్లాడినా, వాళ్ళతో పాటు నిరసన చేసినాం, పొద్దంతా కూర్చున్నాం.
అదే. అదే.
ప్రజాభవన్కి వెళ్ళి నేను విమర్శించిన.
అవునవును.
తర్వాత ఆటో వాళ్ళ కోసం, ఆటో వాళ్ళకి న్యాయం చేయాలని జేపీఎస్కి వెళ్ళినా, వాళ్ళతో చర్చలు జరపాలి, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలి. పల్లెటూర్ల నుంచి సిటీకి ఆటోలు పెట్ట బస్ ఛార్జీలు తీసుకోండి, అక్కడ ఉండే ఆటో వాళ్ళు బతుకుతారు, ఆటో వాళ్ళు ఊర్లలో ఉండేటోళ్ళకు ఊరు నుంచి సిటీకి ఇవ్వాల్సిన అవసరం లేదు, సిటీ నుంచి సిటీకి.
అవును.
ఇప్పుడు మన నిజామాబాద్, నిజాం ఒక ఊరు నుంచి నిజామాబాద్కు ఫ్రీ పెట్టకుండా ఏం కాదు, కానీ నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చినా, నిజామాబాద్ నుంచి కామారెడ్డికి వచ్చినా, లేదంటే వరంగల్ నుంచి వచ్చినా, మహబూబ్నగర్ నుంచి వచ్చినా, ఆదిలాబాద్ నుంచి వచ్చినా, భద్రాచలం నుంచి హైదరాబాద్కి వచ్చినా, లేదంటే ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి పోయినా అది ఇచ్చినా ఏం కాదు.
అవును అవును అవును
కానీ ఆ తండాల నుంచో గూడాల నుంచో ఊర్ల నుంచో ఇవ్వకపోతే మంచిదని నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా.
అవునవునవునవును అది కరెక్టే.
అట్లా దానివల్ల ఆటోలు బతుకుతారని చెప్తున్నాం. తర్వాత ఇప్పుడు బస్సు ఫ్రీ ఇచ్చే దాంట్లో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాము.
అవునన్న తీన్మార్ మళ్ళా నేను అట్లా చెప్పు తీసుకొని కొడతా అంటుంటే ఎందుకాడు?
ఇక మరి ఆయన మాట్లాడిన దానికి నేను రెస్పాన్సిబిలిటీ కాదు.
నాకు ఫోన్ లేవడతలేదు అన్న, ఫోన్ చేస్తే లేవడతలేడు.
ఒకటి
పదిహేను రోజులు ఫోన్ చేయబట్టి.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదన్నా మాట్లాడితే నేను దానికి రెస్పాన్సిబిలిటీ కాదు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న మాట్లాడితే నేను రెస్పాన్సిబిలిటీ కాదు.
మేమైతే మేమైతే
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినా, సీతక్క మాట్లాడినా, పొన్నం ప్రభాకర్ మాట్లాడినా నేను కాదు కదా రెస్పాన్సిబిలిటీ. నేను నేను ఏదన్నా మాట్లాడితే అన్నా నువ్వు ఇది ఎందుకు మాట్లాడినావు అంటే దానికి సమాధానం నేను చెప్తా. కానీ ఎవరెవరో ఏదేదో మాట్లాడితే దేనికి నేను ఎట్లా రెస్పాన్సిబిలిటీ వహించాలన్నా?
అవును అవునన్న, raithu bandhu వాళ్ళే రైతులు అడిగారు చెప్పు తీసుకొని కొడతా అంటే నాకు వాళ్ళే కన్నా మూడు ఎకరాలు పది గుంటలు ఉంది, మరి నేనేం తీసుకొని కొట్టాలని?
మీరు అవునన్నా, మీరు అడిగితే ఆయనకు అడగాలి.
సపోజ్ చెప్తున్నాను, సపోజ్.
ఇప్పుడు మేము అడిగితే నేను అన్నది కల్వకుంట్ల ఫ్యామిలీని అన్నా, నేను రైతులను అన్నది నీకెందుకని వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును అవును అవునన్న, మీరు ఇప్పుడు రే kcr తిట్టమను, రేవంత్ రెడ్డిని తిట్టమను, రైతులను ఎట్లా తిడతాడన్న?
మరి ఇప్పుడు మీ రైతులను ఎవరు తిట్టినా తప్పే, దాన్ని ఎవరు కూడా ఏమంటారు సమర్థించారు, ఎవరు కూడా వెనకేసుకొని రారు. బట్ మీరు అడగాల్సింది అయినాను కదా.
ఇప్పుడు బాల్క సుమన్ చెప్పు తీసుకొని కొడతా అంటే మేము తప్పే అని మేము తప్ప అని కా అందులో యూట్యూబ్లో పెట్టినా, అందులో పెట్టినా నేను.
అదే
అట్లా కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా. బాల్క సుమన్ కూడా చెప్పు తీసుకొని కొడతా అంటే అది కరెక్ట్ కాదు కదా.
అన్నాడు. మరి మళ్ళీ కాదు కాదు అన్నాడు. కొట్టాలనుకుంటే ఆ జూబ్లీ హిల్స్ లో ఆ రేవంత్ రెడ్డి ఇల్లు ఉంటది, పెద్దమ్మ గుడి దగ్గర ఉంటది. మరి నువ్వు పోయేటోడు ఉంటే గీడికి పోక మధ్యప్రదేశ్, నేపాల్ మళ్ళా దాక్కునుడు ఎందుకు దొంగ లెక్క పోలీసులు గాలింపు చేస్తున్నారు ఇప్పుడు గత వారం రోజుల నుంచి.
అవును
మరి నువ్వు ఆడ ఆడ కొట్టాడు పీకాడు అది అంత ఏంటంటే brs కార్యకర్తలను రెచ్చగొట్టి కాంగ్రెస్ వాళ్ళ మీద గుసిగొలిపితే బీజేపీ వాళ్ళ మీదకి, ఇక ఎక్కువ కాంగ్రెస్ అనుకో, కాంగ్రెస్ వాళ్ళ మీద గుసిగొలిపితే ఇల్లు ఇల్లు కొట్టుకోవాలి ఊర్లలో అనేది వాడి ప్లాను.
అవును అదే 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 అదే
నిజంగా కొట్టేటోడు అయితే ఇప్పుడు ఆయన ఉన్నది హైదరాబాద్ లో ఉంటే వీళ్ళిద్దరు ఇల్లు దగ్గరనే, నాకు తెలిసి ఆ బాల్క సుమన్ కూడా Banjara Hills, Jubilee Hills side ఇల్లు ఉంటుంది, అపార్ట్మెంట్ ప్లాట్ ఉంటుంది ఎక్కడో హైదరాబాద్ లో ఎక్కడో అయితే ఉంటది.
అవును
నువ్వు హైదరాబాద్ ఇటు పెట్టుకుపోయి ఎట్లా కొడతావు?
అవునా, నాకు సీఎం అనే పదవి కాదు అది ఆయనది.
వాని ఏజ్ ఏంది, వాని గేజ్ ఏంది, వాడు ఆల్రెడీ ఎమ్మెల్యే చేసినాడు, ఎంపీ చేసిండు, తర్వాత సీఎం. చెప్పు బయటకు తీసి కొడతా అంటున్నావు అంటే మరి అదే అనుడు. మరి అప్పుడు kcr కేంద్ర మంత్రిని రండ మంత్రి అన్నప్పుడే కొట్టేయాల్సింది, మరి అప్పుడు వదిలేసినామంటే అందరూ మొదలు పెట్టింది రండపిత మహుడే kcr. ఆయన బూతులు మొదలు పెట్టినప్పుడు అంటున్నారు. ఇంకోటి ఇట్లా చేస్తూ అయినా నాకు సంబంధం లేని ఇష్యూ. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ఆ పదాలు వాడకుండా ఉండాల్సింది, ఆ దానికి ఎవడు సమర్థించాడు.
అవును.
ఇక అయిన వాడి కానీ అంతకంటే ఎక్కువ ఈ బాల్క సుమన్ రెచ్చిపోయిండు. ఇప్పుడు రెచ్చిపోయిండు, ఇప్పుడు పారిపోయిండు.
అవును.
రెచ్చిపోవుడు ఎందుకు, రెచ్చగొట్టిండు. ఇప్పుడు ఇప్పుడు brs వాళ్ళు అందరూ కాంగ్రెస్ మీద ఇప్పుడు కక్ష అని పగ పెట్టుకుంటారు. ఈడేమో మంచిగా అరాంసే ఎక్కడో వెళ్ళిండు, మంచిగా మందు సీసా తెచ్చుకుంటున్నాడు, ఇంత మటన్ చికెన్ వండిపించుకొని తలకాయ కూర తినుకుంటా తాగుకుంటా ఎక్కడన్నా మంచిగా మెత్తగా లాడ్జ్ తీసుకొని పంటున్నట్టున్నాడు. ఇప్పుడు ఈడ కార్యకర్తలు ఏమై కావాలి, ఆగం కారా?
అవునవునవును.
ఇంత ఆగం కాడు, ఇంత రెచ్చగొట్టుడా? ఈ తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లా రెచ్చగొట్టేది చేసిరంటే చాలా మంది విద్యార్థులు పెట్రోల్ పోసుకొని చచ్చిపోయేటట్టు చేసిందే వీళ్ళు అట్లా రెచ్చగొట్టారు.
అవును.
లేకపోతే శ్రీకాంతాచారికి ఏం అవసరం అన్నా పెట్రోల్ పోసుకొని చచ్చిపోడు?
అవునన్న అది కరెక్టే.
హరీష్ రావు పెట్రోల్ పోసిండు అప్పుడు మీద. ఇప్పుడు ఆ అది ఇప్పుడు మనము మనకంటే పెద్దోళ్ళం, మన ఒక తండ్రి పాత్రలో ఉంటారు నాయకులు. తండ్రి లెక్క తండ్రి పెట్రోల్ పోసుకుంటే కొడుకు ఊరుకుంటాడు, కొడుకు పోసుకోడా?
ఎందుకు వసుకోడు?
ఆ నా తండ్రి ఇంత ఆగమవుతున్నాడు అని చెప్పి అందరు అట్లా వీళ్ళు నేర్పిస్తారు అన్నట్టు.
అవును.
లేనిదే ఇప్పుడు ఆటో డ్రైవర్ ఒక ఆటోని తీసుకెళ్ళి ఆటో నష్టాలలో ఉన్నారు, ఓకే, అటు నష్టంలో ఉన్న ఆటో ఆయన ఒక రెండు మూడు లక్షల ఆటోని ఎవడన్నా ఎవరన్నా కాలబెట్టుకోవాలని చూస్తారు.
అవును.
ఆల్రెడీ ఒక యాభై వేలు అప్పు ఉంది అనుకో, యాభై వేలు అప్పునైనా ఆటో అమ్మి అయినా అప్పు తీర్చాలనుకుంటాడు, ఆటో కాలబెట్టాలనుకుంటాడా?
అవును, అది కరెక్ట్ ఏం కదన్న అది.
తీసుకుపోయి ప్రజాభవన్ ముందు ఆటో కాలబెట్టడం తీయడము, దానివల్ల ఏమవుతుంది? వాళ్ళు ఇంకా టెన్షన్ టెన్షన్ అయ్యి ఎవరన్నా కొంత సెన్సిటివ్ ఉన్న వాళ్ళు ఉంటారు, సున్నితంగా ఉన్న వాళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళు నిజంగా కాలబెట్టుకుంటే ఎట్లా పరిస్థితి?
అవును. అవును. అవును.
ఆ నిజంగా అంటే ఇది ఎందుకు రెచ్చగొట్టుడు అంటున్నాను. మనము అడగాలి,
రెచ్చగొట్టు రెచ్చగొట్టుడే అన్నది.
మనము అడిగే తీరు అడగాలన్నా. ఇప్పుడు మనకు వంద రోజులు టైం అడిగిర్రు. ఇంకోటి మన బడ్జెట్ ఎంత ఉంది, మన ఆదాయం ఎంత ఉంది, ఎంత ఖర్చులు ఉంది, భవిష్యత్తులో మన స్కూల్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, హాస్పిటల్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి, అందరిని ఎట్లా బతికించుకోవాలని చూడాలి. ఇప్పుడు మనం ఏం చెప్పాలంటే ఆటో డ్రైవర్లకు కానీ పేదోళ్ళకి కానీ, నీకు పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది, నువ్వు చచ్చిపోతే వాళ్ళు అనాథలు అవుతారు. మనం బతుకుంటే ఏదైనా పని చేసుకొని బతకొచ్చు. ఆ అవసరం అనుకుంటే సిక్స్ గ్యారంటీలు మనము అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్లకు తొందరగా మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇవ్వండి. తర్వాత వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి తొందరగా నాలుగు వేల పెన్షన్ ఇవ్వండి. వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకి తొందరగా రైతు భరోసా కింద ఆ డబ్బులు ఇవ్వండి. తర్వాత ఏదైనా గృహలక్ష్మి కింద ఇల్లు కట్టిస్తున్నారు కదా, తొందరగా పేద ఆటో వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళకి తొందరగా ఇంత జాగ ఇచ్చి ఇల్లు కట్టియండి అని ఇట్లా మనము ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్ళాలి. కానీ ఈ రెచ్చగొట్టుడు ఏంటంటున్నా నేను,
రెచ్చగొట్టుడు ఉంది వాళ్ళకు.
ఏం రెచ్చగొడుతురు, ఎగేస్తురన్నా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నేను నిజంగా చెప్తున్నా, ఒకవేళ హరీష్ రావు అంత డబ్బులు, కేటీఆర్ అంత డబ్బులు, kcr అంత డబ్బులు, బాల్క సుమన్ అన్ని డబ్బులు నాకుంటే నేను ఎంతో కొంత ఈ ఆటో డ్రైవర్లు అందరు కాకపోయినా ఒక వంద మంది ఆటో డ్రైవర్ల కన్నా వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఉంటే, వాళ్ళకి ఏమైనా కష్టం ఉంటే నేను కట్టేటోడిని, నా దగ్గర అంత డబ్బు ఉంటే.
అవునవును. అవును.
అదే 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 అదే
ఇప్పుడు వీళ్ళు కట్టాల్సిన పొజిషన్లు ఉండి ఇప్పుడు ఆటో డ్రైవర్లలో కూడా బాగా పీకల మీదకి వచ్చి కష్టాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఉండదు.
కొందరేమో పర్లేదు సొంత ఇల్లు ఉండి కొంత అప్పు లేకుండా బతికేటోళ్ళు కూడా కొందరు ఉంటారు.
అవును.
ఇప్పుడు మనం వేయాల్సింది ఏంది, ఆటో డ్రైవర్లలో ఎవరైతే అత్యంత పేదరికంతో ఉన్నారో, ఎవరైతే ఇన్స్టాల్మెంట్ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళకు మా అంటే ఎంత ఉంటుంది, ఓ యాభై వేలు లక్ష రూపాయలు ఉంటుంది అన్న.
అవును. అవును.
ఒక యాభై వేలు ఉంటుంది అనుకో, లక్ష రూపాయలు ఉంటుంది అనుకో. మా అంటే ఇప్పుడు kcr దగ్గర ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల డబ్బు ఉంది. మల్లారెడ్డికే raithu bandhu కింద సంవత్సరానికి అరవై లక్షలు ఇచ్చిండు అన్న.
అదే అదే అదే
అట్లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారన్న. ఇప్పుడు వీళ్ళు అనుకుంటే దయచేసి ఆటో డ్రైవర్లు కష్టాలలో ఉన్నారు, ఒక్కొక్క కోటేశ్వరుడు ఒక్కొక్క ఆటో డ్రైవర్కు ఒక్కొక్క లక్ష రూపాయలు సాయం చేయండి, వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటారంటే ఒక వంద మంది ముందుకు రారా?
ఎందుకు రారు, వస్తారు.
వంద మందికి వస్తే వంద మంది కాదు వెయ్యి మంది వస్తారు, వెయ్యి కాదు ఆ లక్ష మంది అయినా వస్తారన్న. వాళ్ళకు మంచికి ఒక లక్ష రూపాయలు హెల్ప్ చేస్తే గరీబ్ ఆటో వాళ్ళకు వాళ్ళు బతుకుతారు కదా.
అవును.
అంటే వాళ్ళు చచ్చిపోయేదాకా చూసి వాళ్ళు చచ్చిపోయారని చెప్పి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వంటారు. ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి అసెంబ్లీలో అడుగుతారు. ఆయన అనుకుంటే జనగాం నియోజకవర్గంలో ఒక యాభై మంది ఆటో డ్రైవర్లకు మంచికో లక్ష చచ్చిపోకన్నా ముందు ముందుకు ముందే ఆ సర్వీస్ చేసేంత అంటే యాభై లక్షల రూపాయలు లేవా పల్లా రాజేశ్వరరెడ్డి దగ్గర?
ఎందుకు లేవు, ఉన్నాయి.
వాడు ఎలక్షన్ అప్పుడు ఒక యాభై కోట్లు వంచిండు అన్న.
అవును.
నువ్వు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నిజంగా నీకు ఆటో డ్రైవర్ల మీద ప్రేమ ఉంటే ఒక యాభై లక్షలు వంచడానికి నీకేంటి ప్రాబ్లం అంటున్నావు. అప్పుడు నీ ఓట్ల కోసం నువ్వు ఎమ్మెల్యే కావడం కోసం తాయిపిస్తావు, మటన్ తాయి మటన్ తినిపిస్తావు, చికెన్ బిర్యానీ తినిపిస్తావు, ఓటుకు వెయ్యి రెండు వేలు వంచుతాంటావు. అప్పుడు ఇచ్చిన అయ్యకపోయినా ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా అంటున్నా నేను.
అవునవునవును.
మల్లారెడ్డి దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, అబ్బా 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 లెక్కలేనంత డబ్బు ఉంది. ఒక్క పిలుపుని raithu bandhu కింద అప్పుడు ఎవరైతే ఇరవై ఎకరాల కంటే పది ఎకరాల కంటే పైన ఉన్నోళ్ళు డబ్బు ఉన్నోళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు కొంత ఆటో డ్రైవర్లకు వాళ్ళ ఇన్స్టాల్మెంట్లకు కొంత సాయం చేయండి అంటే ఒక్క దెబ్బకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదన్నా.
అవును, కరెక్టేనా.
అంటే అది చేయకుండా రెచ్చగొట్టి ప్రజాభవన్కి తీసుకెళ్లి ఆటో కాలబెట్టి ఆటోలు చచ్చిపోతున్నారు అంటే ఇక ఏం చెప్తావు చెప్పు. జన్వాడలో రెండు ఇరవై ఐదు ఎకరాల ఫామ్ హౌస్ ఉంటుంది కేటీఆర్కు, ఓ ఎకరం పది కోట్లు ఉంటుంది. అంటే రెండు వందల యాభై కోట్ల విలువైన భూమి జన్వాడలో మన అందరికి తెలిసింది. రెండు వందల యాభై కోట్లు అన్న ఏం చేసుకుంటాడన్న?
అవునవును.
ఒక యాభై కోట్లు ఖర్చు పెడితే అది ఒక్కటే చెప్తున్నా, ఇంకా అట్లా ఎన్నో ఉన్నాయి, అట్లా ఎన్నో ఉన్నాయి.
అవును.
కేసీఆర్కు జ మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్, ఏ కవితకు వందల ఎకరాల ఫామ్ హౌజులు, వందల ఎకరాల భూములు, హరీష్ రావు వీళ్ళ దగ్గర కొన్ని అన్ని డబ్బులు ఉన్నప్పుడు మంచిగా ఒక పది మంది ఇరవై మంది ఆటో డ్రైవర్లను కొంచెం అడాప్ట్ చేసుకొని వాళ్ళకు సొంతంగా మరి ఇన్స్టాల్మెంట్లు ఉన్న వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు కట్టేస్తే అయిపోతుంది కదా.
అవును. అవును.
కట్టేసి అవసరం అనుకుంటే ఏదైనా చిన్నగా ఏదైనా పెట్టివచ్చు కదా, లేదంటే వాళ్ళ తరపున మాట్లాడవచ్చు కదా. ఎట్లా ఇదా రెచ్చగొట్టే విధానం?
మళ్ళీ అదే ఉన్నట్టుంది పర్సన్ అదే ఉందా
వీళ్ళు రాజకీయ నాయకులకు ఆటో డ్రైవర్ల మీద కానీ రైతుల మీద కానీ ప్రేమ లేదు. ప్రేమ ఉంటే ఉన్నప్పుడు వీడు ఉన్నట్టు రోజులు ఆటో డ్రైవర్లకి ఏం హెల్ప్ చేసిండు ఒక్క మాట చెప్పన్నా.
లేదా? ఏం హెల్ప్ చేయలే.
తొమ్మిదిన్నర ఏళ్ళు ఉన్నావు, మల్లారెడ్డికి అరవై వందల ఎకరాలకు ఇచ్చినావు, నీ బొందకు మూడు వందల ఎకరాలకు raithu bandhu తీసుకున్నావు, నీ కొడుకుకి ఇచ్చినావు, నీ అల్లుడికి ఇచ్చినావు, నీ ఎమ్మెల్యేలకు ఇచ్చినావు, ఆ భూస్వాములకు ఇచ్చినావు, ఆ అవినీతి చేసి అధికారం ద్వారా వందల ఎకరాల భూములు కొనుక్కున్న రజత్ కుమార్ లాంటి వాడికి, సిఎస్ సోమేష్ కుమార్ లాంటి వాడికి, జిహెచ్ఎంసీకి సంబంధించిన వాడు ఆ వాడు శివబాలకృష్ణకు, తర్వాత ఆ ఇప్పుడు అరవింద్ కుమార్ కు, నవీన్ మిట్టల్ కు, ఈ ఏందా డబ్బులు, స్మితా సబర్వాల్ కు, ఆల్రెడీ ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లకు హైదరాబాద్ చుట్టూ భూములకు నువ్వు raithu bandhu ఇస్తావా?
అవును.
నాగార్జునకు, చిరంజీవికి ఇవా నువ్వు మంచి అప్పుడు ఆటో డ్రైవర్లకు ఇస్తే ఈ బాధలు ఎందుకుంటున్నా అంటున్నా నేను.
అవును. <chuckles>
ఇట్లా ఎంత దుర్మార్గులన్నా ట్రాక్టర్లు కూడా ఊర్లల్లో డబ్బులు ఉన్నోడికి ట్రాక్టర్లు ఇచ్చిర్రు కానీ డబ్బు లేని భూమి లేని నిరుపేద ఆటో డ్రైవర్కి ఇయ్యలే. మరి నువ్వు భూమి బాగుండి raithu bandhu ఇచ్చిన నువ్వు ఆల్రెడీ బాగా డబ్బున్నోడికి ఆ ట్రాక్టర్ ఇచ్చే బదులు ఒక ఆటో, మరి ఆటో డ్రైవర్లకు ఇన్స్టాల్మెంట్లు కొనుక్కున్నారు.
అవును. అవును.
అప్పుడే ఒక ఇన్ని మంచిగా ఆటో కొనిచ్చిన అయిపోగా డ్రైవర్లకు, లేదంటే వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టుకునేటోళ్ళకు నువ్వు కట్టియొచ్చు కదా.
అవును. అవును.
నువ్వే అప్పుడే కట్టేసి వాళ్ళకు ఈ ఆటో వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఇబ్బంది ఉండకపోతుండే కదా. నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను ఏతులు పొంకనాలు కొట్టిండు కదా, అప్పుడు ఆటో డ్రైవర్లు అందరికి మంచిగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే ఎవడన్నా ఆపిండా?
అవును. ఎవడు ఆపుతాడన్న అవి ఇస్తుంటే ఎవరు ఆపు
మరి కాదన్న పదేళ్ళ అధికారంలో పెట్టి ఏమీ చేయలేనోడు అంటే ఇప్పుడు ఆ పతివ్రత మాటలు చెప్తే ఎవడు నమ్ముతాడు అంటున్నా.
అవును.
వీళ్ళు తప్పు చేస్తే మనం అడుగుదాం, మనం అందరం అడుగుదాం. కానీ ఆ brs వాడికి కల్వకుంట్ల కుటుంబానికి ఏమన్నా అర్హత ఉందా చెప్పు?
అవును.
మనం అడుగుదాం, వీళ్ళని అడగాల్సిందే, నొల్లి పెట్టాల్సిందే, తప్పు ఎదురు తిరగాల్సిందే, తిరుగుబాటు చేయాల్సిందే. కానీ అవకాశం ఉండి చెయ్యలేని వాళ్ళు వచ్చి ఇప్పుడు రెచ్చగొడుతున్నారు అంటే నా బాల్క సుమన్ లాంటోడు, హరీష్ రావు లాంటోడు, కేటీఆర్ లాంటోడు, ఆ రెచ్చగొట్టుడు ఏంది?
అవును.
వాడు ఒక్కొక్కడు ఎన్నడన్నా ఆటో ఎక్కిండా కేటీఆర్ గారి తొమ్మిదిన్నర ఏళ్ళ?
మొన్న ఎక్కిండుగా. <chuckles>
ఎప్పుడు ఎక్కనోడు ఇప్పుడు ఎక్కి మళ్ళీ దానికి మంచి కెమెరా పెట్టుకొని తర్వాత అలా మళ్ళీ వాని వెనక వంద మంది రెండు వందల మంది ఉరికొస్తారు. వాడు ఏం ఆటో ఎక్కినట్టు ఏం దిగినట్టు చెప్పు?
అవును. <chuckles>
ఫోటోలు తీసుకుంటా సెల్ఫీలు. నిజంగా నువ్వు ఒక అట్లా పోయి నీ కారు అటు ఎటైనా పడేసి నార్మల్గా రోడ్డు మీద నిలబడి నువ్వు ఒక ఆటో నార్మల్ ఆటో వస్తే నువ్వు నార్మల్ ఆటో మీద నువ్వు మాట్లాడితే ఏం కాదు.
అవును. అవును.
ముందే ప్రీ ప్లాన్డ్గా అంత సెట్ చేసుకొని దాని మీద టీఆర్ఎస్ వ్యాన్ పెట్టుకొని తర్వాత సీసీ ఫుటేజ్ పెట్టుకొని వీళ్ళందరిని ఉరికిచ్చి ఏందా ఉరికిచ్చుడు?
అవును.
నీకేం ఇంకేం తక్కువైందన్నా?
అవును.
ఇప్పుడు ఇరవై మంది చచ్చిపోయిందని చెప్తుండు కదా ఈ దుర్మార్గుడు. వీళ్ళు రెచ్చగొట్టడం వల్లనే చేస్తారు.
అవును.
మంచికి ఒక ఐదు లక్షలు వీళ్ళు ఇస్తే ఎన్ని సంపాదించుకోలేరన్నా? ఇంత తెలంగాణ మీద వాడు ఇవ్వచ్చు కదా.
సంపాదించినానా?
ఒక్కొక్క ఐదు ఐదు లక్షలు పది పది లక్షలు ఇస్తే ఎన్ని అయితే మా అంటే ఇప్పుడు ఐదు లక్షల కాడికి ఇచ్చిన పది మంది కంటే యాభై లక్షలు అయితే ఇరవై ఒక కోటి రూపాయలలో వాళ్ళను ఆదుకోవచ్చు.
అవునవును.
అరే చేతులు ఉన్న పని ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంటే నేను ఎవరికైనా వెయ్యి రూపాయలు ఇస్తామన్నా. లక్ష రూపాయలకి వెయ్యో రెండు వేలు మూడు వేలు ఇస్తే పొద్దున్న నాకు నష్టమేం లేదు కదా.
అవునవును కరెక్ట్. ఏం లేదు ఏం లేదు.
అట్లనే ఒక కోటి రూపాయలు ఉన్నాడు ఒక లక్ష రూపాయలు ఇవ్వడం వల్ల పెద్ద నష్టమేం రాదు కదా.
ఏం రాదు.
మరి నువ్వు లక్ష కోట్లు ఉన్నాడు ఒక కోటి రూపాయలు ఇస్తే ఏమవుతుంది?
ఏం కదనా?
ఇయ్యకుండా వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి ఇంకా రెచ్చగొట్టి ఇప్పుడు సెన్సిటివ్ ఉన్నాడు మళ్ళా వాళ్ళు కూడా చావాలనా?
అంతేగా.
ఇప్పుడు ఆర్టీసీ కార్మికులను రెచ్చగొట్టి వాళ్ళని ఏడిపించి గోసపెట్టి యాభై మందిని చంపిండన్న. వీడు మాటలతోనే నేను ఇయ్యం, జాబ్ తీసేస్తాం, జాబ్ పోయినట్టే కథం, ఆర్టీసీ సమ్మె అంతమే, ఆర్టీసీ అంతం, నిన్ను ఎవడు ఆపలేడు, మిమ్మల్ని ఎవడు కాపాడలేడు అని చెప్పి వాళ్ళు అంటే పటా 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 యాభై మంది చచ్చిపోతే వాళ్ళకు ఒక్క రూపాయలే.
అవును. అవును.
వీడు వచ్చి ఇప్పుడు ఆటో డ్రైవర్లకు నెలకు ఇరవై వేలు ఇవ్వాలి, పదివేలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి పది లక్షలు ఇవ్వాలి, ఇరవై లక్షలు ఇవ్వాలి అని చెప్తున్నా. నువ్వు ఎన్ని ఇచ్చినావు ఆర్టీసీ కార్మికులను చంపి? ఎంత నీచులన్నాక కొండగట్టు కాడ బస్సు బోల్తా వాడు చచ్చిపోతే ఇప్పటిదాకా పరామర్శించడానికి పోలే వాళ్ళకి ఏమన్నా ఇచ్చిర్రా?
ఏం లేదు ఏం లేదు.
ఒక్కటే ఊరోళ్ళు నలభై యాభై అరవై మంది చచ్చిపోయారన్నా కొండగట్టు దగ్గర. ఎంత బాధ!
అవును.
కనీసం అటువైపు చూడలే. ప్రభుత్వం వాళ్ళ చేతులుండే మంచికి ఒక పది లక్షలు ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిస్తే వీడి ముళ్ళేమన్నా పోయిండేనా?
ఏం పోతుండే, బాగానే ఉంటుండే అన్న అది.
వాడు మనిషి ఇప్పటికి పోలే. నేరేళ్ళ అక్రమ ఇసుక దందా ఆపినందుకు వాళ్ళ కరెంటు షాకులు, ఏందా షాకులు, సంసారాలు చేసుకోకుండా. ఇప్పుడు కేటీఆర్ ఇచ్చిండు, kcr మరి నీకు బుద్ధి లేదా ఎవరైనా? పాపం సంసారం ఎట్లా చేసుకుంటారు, ఎట్లా బతుకుతారు? సరే మనం మరి ఇసుక దందా ఆపాల్సింది ఇసుక దందా ఆపాలనా, ఆ వద్దు అని చెప్పిన వాళ్ళకి వీళ్ళకి కరెంట్ షాకులు ఇయ్యన్నా,
ఓ
దందా చేసినోడికి కరెంట్ షాకులు ఇయ్యన్నా, లేకపోతే ఆపినోడికి ఇయ్యన్నా? ఆపినోడికి కరెంట్ షాకులు ఇచ్చి వాళ్ళు ఇప్పటికి ఏడుస్తున్నారు. వాళ్ళకు ఇంకా మర్మంగాల దగ్గర కరెంట్ షాక్ ఇస్తారు వాళ్ళు ఉచ్చానా కొడుకులు. వాని ఎస్పీ కానీ ఇప్పటిదాకా వానికి ఇంకా ప్రమోషన్ ఇచ్చారు విశ్వజిత్ అనేటోడికి.
మళ్ళానా?
అప్పుడే ఇప్పుడు ఇది అయిన తర్వాత వానికి జిహెచ్ఎంసీలోకి తీసుకొచ్చి హైదరాబాద్లో ప్రమోషన్ ఇచ్చారు వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఇచ్చి మర్మంగళం కరెంట్ షాక్ ఇప్పించినందుకు.
అవునవునవును.
ఇంత అన్యాయం. ఇంటర్మీడియట్ విద్యార్థులది గ్లోబల్ సంస్థకి ఇస్తే వాడు డెబ్బై మార్కులు వచ్చినోడికి సున్నా వేసిండు, సున్నా వచ్చినోడికి డెబ్బై వేసిండు. పిల్లలంతా ఆగమాగమ ఎంతమంది చచ్చిపోయారు తెలుసా?
అవును అది కరెక్ట్. అది
అరే ఒక్కటి కాదు రెండు కాదు, అబ్బాబ్బాబ్బా కౌలు రైతులు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. ఒక్క పత్తి రైతును ఆదుకోలే.
అవును.
ఒక్క పత్తి రైతు కౌలు రైతులకు సాయం చేస్తే నీ ముల్లేం పోయింది, నీ మూటేం పోయింది చెప్పు. ఇంకా భూస్వాములకు ఇచ్చే బదులు అవే డబ్బులు కౌలు రైతులకు ఇవ్వచ్చు కదా.
అవును.
ఉద్యోగాలు అమ్ముకుంటే ప్రవళిక చచ్చిపోతే ఏ ఆమె లవ్ చేసి చచ్చిపోయింది, ఆమె ఎగ్జామే రాలేదు, గివ్ ఆ మూటలు.
మళ్ళీ పేపర్ అమ్మ అమ్ముకున్నాడు కదా, హైకోర్టు రద్దు చేసింది రెండు సార్లు.
అదే అదే.
ఇంత దారుణం చేస్తే వీళ్ళు మళ్ళీ వచ్చి చిలక పలుకులు పలుకుతున్నారు. అది నాకు అది విచిత్రం అనిపిస్తుంది అసలు.
అదే
ఇంత దారుణమా, ఇంత అసలు ఎంత దోపిడీ, అబ్బా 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 అసలు.
అన్నా మాకు మొన్న ఇద్దరు పిల్లలు చనిపోయారు కదన్నా, ఎట్లా అది?
అదే అన్న భవ్యశ్రీ వైష్ణవ్ చనిపోయారు, దాని మీద సభ్య సమాజం మనం తలదించుకోవాల్సిన సిచ్యువేషన్ అది. వాళ్ళు ఏ రకంగా చచ్చిపోయినా ఈ రేవంత్ రెడ్డి అనేటోడు కూడా స్పందించాలి. ఇంకా కుమారి ఆంటీ మీద స్పందించిన ప్రభుత్వము ఈ భవ్యశ్రీ వైష్ణవ్ మీద కూడా స్పందించాలి.
అవును అవును
ప్రజలంతా తిరుగుబాటు చేయాలి. అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేయమనాలి. సూసైడ్ చేసుకున్నా ఆ సూసైడ్కి సంబంధించిన ఎవరు కారకులో శిక్షించాలి. ఇంకా ఎన్ని హాస్టళ్లలో ఏమేం పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితుల మీద విచారణ జరపాలి. వాళ్ళకు మంచి వాతావరణము, మంచి సెక్యూరిటీ, మంచి ఫుడ్, మంచి షెల్టరు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటది కదన్నా. వాళ్ళకు సిగ్గు లేక వాళ్ళను దుర్మార్గులను ఓడగొట్టినాం, వీళ్ళన్నా సిగ్గుతోని మంచిగా పరిపాలించాలని కోరుకుంటాం కదా మనలాంటి వాళ్ళము.
అవునవునన్నా అది.
ఒకవేళ హత్య చేస్తే హత్యలు చేసినోడు ఎవడు, లేదంటే ఇక అంతకంటే దురదృష్టకరం ఉండదు. ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు చేసుకున్నారు మరి, అది ఏంది అసలు? దాని మీద ఒక సీరియస్నెస్ ఉండాలి కదా వీళ్ళకు కూడా. అంటే నేను అనేది అంటే ప్రజలు సైలెంట్ గా ఉంటే వీళ్ళు ఇట్లనే ఉంటారు.
అవును.
అందుకని మనం తిరుగుబాటు చేయాలి, ఎప్పటికప్పుడు అడగాలి, తప్పేం లేదు. నేను కొన్ని కారణాల వల్ల ఇది లేట్ అయింది కానీ అడగాలి. పాపం మా పిల్లలు.
నువ్వు అడుగుతలేవనే ఫోన్ చేసిన. నేను ఎందుకు మాట్లాడతలేవని ఫోన్ చేసిన నేను.
నేను ఇవాళ నేను కే నేను కేఆర్ నేను ఇవాళ కేఆర్ టీవీ అందులో కూడా నేను మాట్లాడినా. అంటే ఒక్కొక్కసారి ఏమైందంటే ఏదో ఒక పర్సనల్ పనులలో పడి కొన్నిసార్లు కొన్ని విషయాల మీద స్పందించాం కానీ దాన్ని ఎవడన్నా సమర్థించే విషయమా?
అవును అవును
అట్లా ఇప్పుడు అన్ని విషయాల మీద ఒక్కొక్కసారి టైంకు స్పందించకపోవచ్చు, ఒక్కొక్కసారి లేట్ కావచ్చు. కానీ ఎక్కడైనా అడిగినప్పుడు, మీడియా వాళ్ళు అడిగినప్పుడు, సందర్భం ఉన్నప్పుడు డెఫినెట్గా చేస్తాం.
అవును
మనకు పర్సనల్గా కొన్నిసార్లు హాస్పిటల్ వర్క్ ఉంటుంది, ఇవి ఉంటాయి, కొన్ని టెన్షన్లు ఉంటాయి కదా.
అవును
ఈ కారణాల వల్ల మనం కొన్నిసార్లు లేట్ అవుతుందేమో స్పందించడం. కానీ అంత అన్యాయం జరిగితే అన్యాయం జరిగిన వాడి మీద మనము అట్లా ఉంటుంది చెప్పు. ఏడ ఉన్నా అందరికి మంచి జరగాలనేది మన కోరిక అన్నది.
అవునవును కరెక్టే అన్నది.
వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు ప్రభుత్వం కూడా స్పందించాలా, చేయాలన్న. మీలాంటి వాళ్ళు కూడా అసలు అడుగుతూ ఉండాలి. మీ పేరేం పేరు అన్నారు?
నా పేరు యాదయ్య అన్న, లేమావుడు లేమావుడు అన్న, కేశంపేట మండల్, షాద్నగర్ తాలూకా.
ఎక్కడ? సరేనా, నేను నంబర్ సేవ్ చేసుకుంటున్నా.
అన్నా మేము ఇంత మేము ఇంతకుముందు కాంగ్రెస్ కాంగ్రెస్లోనే ఉంటుంటిమి మేము. అయితే మా ఎమ్మెల్యే కూడా బాగా మాకు సతాయించిండు. అంటే ఎమ్మెల్యే కాదన్న, ఎమ్మెల్యే మంచోడు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు.
అదే ఎమ్మెల్యే పేరు చెప్పుకొని దొంగలు ఇట్లా చేస్తుంటారు. మరి ఆయన ఇలా కంట్రోల్ చేయకపోవడం కూడా ఎమ్మెల్యే తప్పే కదా.
కాదన్న, ఎమ్మెల్యే కొడుకులు అన్న, ఎమ్మెల్యే పక్కన ఉన్న వాళ్ళు కూడా కాదు, ఎమ్మెల్యే కొడుకులు ఇద్దరు.
మరి ఎమ్మెల్యే కొడుకులు చేస్తే దానికి ఎమ్మెల్యేనే బాధ్యత వహించాలి కదా అంజయ్యనా?
ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ కొడుకులు ఇద్దరు ఉన్నారు.
అదే అదే ఏ చాలా ఒకతను ఒకతన్ని అయితే చంపారు అంటే వీళ్ళు అలాంటి టీఆర్ఎస్ వాళ్ళు చంపారు అనుకుంటా ఒకతన్ని అది ల్యాండ్ విషయంలో.
సాయం చనిపోలే అన్న, చనిపోలే చనిపోలే బతికే ఉన్నాడు.
కొట్టనైతే కొట్టిరు బాగానే. వాళ్ళు ఎవరో అప్పుడు షాద్నగర్కి సంబంధించి నాకు కొన్ని కాల్స్ వచ్చినాయి.
కొట్టిరన్న. అది మమ్మల్ని అయితే మన మన మా షాద్నగర్ తాలూకాలో ఫస్ట్ అంటే మా కేశంపేట మండలంలో కాంగ్రెస్ గెలిచడం ఫస్ట్ మా ఊరే. అన్ని టీఆర్ఎస్ గెలిచింది మొత్తం మా ఊరు ఒకటే కాంగ్రెస్ గెలిచింది. మమ్మల్ని సతాయించింది అంటే నా మీద కూడా కేసు అయింది అన్న ఒకటి, మా సర్పంచ్ పైన రెండు కేసులు అయినాయి,
అదే అన్న brs ఎమ్మెల్యేల మనుషులు ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేసారు, మనకు తెలియదా?
చాలా కేసులు అవుతున్నాయి. అంటే
మనం ఎట్లా అనుభవించినాం అవి అన్నీ మనకు అర్థం. ఒక్కొక్కటి గుర్తొస్తుంటే ఒక్కొక్కటి గుర్తొస్తుంటే అబ్బా ఇంత ఇట్లాంటి జీవితం గడిపినాం అనిపిస్తుంది.
అవునా, నా మీద కేసు ఉండే అయిపోయింది, నిన్న అయిపోయింది అది.
మరి ఎన్ని వందల వేల మంది మీద కేసులు, అబ్బా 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 అరాచకం సృష్టించారన్న. సరే యాదయ్య కదా నీ పేరు?
నా పేరు యాదయ్య అన్న.
ఓకే, అదే నేను సేవ్ చేసుకుంటాను.
సరే అన్న, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయన్న.
Right right.
ఓకేనా.